mahakumbhamela ఇలా జరుగుతుంది. కుంభమేళా 4 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా 6 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభమేళా 12 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇక mahakumbhamela 144 సంవత్సరాలకు ఒకసారి ఈ mahakumbhamela అనేది జరుగుతూ ఉంటుంది. దేశంలో 4 చోట్ల మాత్రమే ఈ కుంభమేళా జరుగుతుంది. అది ఒకటి prayagraj, 2 హరిద్వార్, 3 ఉజ్జయిని, 4 నాసిక్. ఈ మహాకుంభమేళాను జగద్గురు అయినటువంటి శంకరాచార్యులు 850 సంవత్సరాల క్రితం ప్రారంభించినట్లు మన ఆధ్యాత్మిక చరిత్ర తెలియజేస్తుంది. 2025లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26, 2025 వరకు mahakumbhamela ప్రస్తుతానికి prayagraj లో జరుగుతుంది. వీలైతే తప్పక దర్శించడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ రాదు ఈ అవకాశం. ఓం నమః శివాయ.